వ్యవసాయ ప్రేమికులకు నమస్కారం. మీరు చూస్తున్నారు రైతు నేస్తం గోపి యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో ఏంటంటే అధిక సంఖ్యలో పిలకలు రావడానికి మనం ఎటువంటి మందులను వాడుకోవాలి అనే దాని గురించి అయితే వీడియోలో తెలియజేస్తాను. నేనైతే గతంలో హుమిక్ యాసిడ్ మరియు సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ను వాడుకోవడం అయితే జరిగింది. దానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను. లింక్ కామెంట్ సెక్షన్లో పెడతాను. అయితే దాని రిజల్ట్ ఏ విధంగా ఉందనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. మీరు ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. పిలకల శాతం ఏ విధంగా ఉంది, పంట గ్రోత్ ఏ విధంగా ఉందనేది నేనైతే పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. సో ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఈ మందును చల్లుతున్నటువంటి వరి పొలం అనేది 15 నుంచి 16 రోజుల వరి క్రాప్ ఇది. సో ఆ సమయంలో అయితే నేను హుమిక్ యాసిడ్ మరియు సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ని అయితే చల్లుకోవడం అయితే జరిగింది. ఈ రెండు మందులను వాడి గత 25 రోజులు అయితే అవుతుంది. 25 రోజుల తర్వాత మన క్రాప్ ఏ విధంగా ఉందనేది ఒకసారి స్క్రీన్ పైన మీరు చూడవచ్చు. సో 25 రోజుల తర్వాత అయితే ఈ విధంగా అయితే క్రాప్ ఉంది. మన వీడియో కూడా మీరు చూడవచ్చు. లాస్ట్ వీడియో 25 రోజుల క్రితం అయితే అప్లోడ్ చేయడం జరిగింది. సో ఇప్పుడైతే ఈ విధంగా అయితే ఉంది మన ఫీల్డ్. సో అంటే హ్యూమిక్ యాసిడ్ అనేది మన వరి పొలానికి ఎంత ముఖ్యమైనది అనేది రైతు సోదరులు అయితే గమనించాలి. నేనైతే నా వరి పొలానికి ఒక ఎకరానికి వచ్చేసి ఒక యూరియా బస్తా, 45 కేజీల యూరియా బస్తా మరియు 20-20-0-13 వచ్చేసి ఒక 20 నుంచి 25 కేజీలు అయితే కలుపుకోవడం జరిగింది. దీంట్లో వచ్చేసి 1 కేజీ హుమిక్ యాసిడ్ మరియు మరొక కేజీ ఇంకొక కేజీ వచ్చేసి సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ను అయితే దీంట్లో కలిపి నా వరి పొలానికి అయితే చల్లుకోవడం జరిగింది. దీన్ని చల్లుకున్న 25 రోజుల తర్వాత కనుక మీరు ఈ రిజల్ట్ చూసుకున్నట్లయితే ఏ విధంగా ఉందనేది మీరు చూడవచ్చు స్క్రీన్ పైన. సో ఈ విధంగా అయితే ఉంటుంది హ్యూమిక్ యాసిడ్ మరియు సీవీడ్ వాడటం వలన. సో మార్కెట్లో చాలా రకాల హ్యూమిక్ యాసిడ్ మరియు సీవీడ్ ఎక్స్ట్రాక్ట్లు దొరుకుతున్నాయి. సో నేనైతే ఈ హ్యూమిక్ యాసిడ్ని అయితే వాడుకోవడం జరిగింది. కావాల్సిన రైతు సోదరులు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కు మీరు కూడా కాల్ చేసి తెప్పించుకొని వాడుకోవచ్చు. సో దీన్ని మన పంట కాలంలో ప్రతి దఫా ఎరువులో మనం పంట కాలంలో 15 నుంచి 20 రోజుల గ్యాప్తో మనం 3 నుంచి 4 దఫాలుగా అయితే వేసుకుంటారు చాలా వరకు. సో ఈ ప్రతి దఫాలో కనుక మనం వీటిని కనుక యాడ్ చేసుకున్నట్లయితే మనకు పంట గ్రోత్ అనేది ఎక్కువగా రావడానికి ఆస్కారం అనేది ఉంటుంది. మనం కేవలం యూరియాలో కూడా కలిపి వీటిని అయితే వాడుకోవచ్చు. ఇతర ఎరువులను కూడా వాడుకోవాల్సిన అంతగా అవసరం అనేది కూడా ఉండదు. సో యూరియాలో వీటిని అయితే కలిపి మనం వరి పొలంలో చల్లుకోవచ్చు. దీని ఫలితం అనేది వరి పొలంలో హ్యూమిక్ యాసిడ్ వాడుకోవడం వలన గ్రోత్ అనేది బాగా వస్తుంది. వేర్ల శాతం అనేది పెరగడం వల్ల పిలకలు అధిక శాతం రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది. సో ఈ హ్యూమిక్ యాసిడ్ దీంట్లో అయితే మనకు పొటాషియం హ్యూమేట్ 98% ఉంటుంది, హ్యూమిక్ యాసిడ్ కంటెంట్ 69% ఉంటుంది, ఫల్విక్ యాసిడ్స్ ఉంటాయి మరియు K20 content అనేది ఉంటుంది. పిహెచ్ వాల్యూ కూడా మనకు 9 to 11% అయితే ఉంటుంది. ఇది వచ్చేసి 99% సాలబిలిటీ అన్నట్టు. అంటే దీన్ని కనుక మనం మన వరి పొలంలో వాడుకున్నట్లయితే ఇది 99% అనేది పూర్తిగా మనకు భూమిలో అయితే కలిసిపోతుంది. ఈ విధంగా కలిసిపోవడం వలన మనకు వేరు వ్యవస్థకు అయితే చాలా బాగా పనిచేయడం వలన వేరు వ్యవస్థ మెరుగుపడి మనకు అధిక పిలకలు రావడానికి మరియు గట్టిగా గింజలు కూడా గట్టిగా రావడానికి మనకు ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి మనం నాటినప్పటి నుంచి మొదటి దఫా నుంచి మనం చివరి దఫా వరకు ప్రతి దఫాలో మనం ఈ హ్యూమిక్ యాసిడ్ మరియు సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ అయితే వాడుకోవచ్చు. సీవీడ్ అంటే సముద్రపు నాచు, అంటే సముద్రపు నాచును ఎక్స్ట్రాక్ట్ చేసి దీన్ని తయారు చేయడం అయితే జరిగింది. వీటిని మనం వరిలో వాడినప్పుడు వేరు వ్యవస్థ అనేది మెరుగుపడి, అంటే గట్టిగా వేరు వ్యవస్థ అనేది ఉండడం వలన మనకు పిలకల శాతం కూడా అధికంగా రావడానికి ఆస్కారం ఉంటుంది. సో అంటే ఈ రెండింటిని కాంబినేషన్గా సీవీడ్ మరియు హ్యూమిక్ యాసిడ్ ఈ రెండింటిని కాంబినేషన్గా మనం ఈ రెండు ఓ కేజీ చొప్పున, అంటే హ్యూమిక్ యాసిడ్ 1 కేజీ మరియు సీవీడ్ 1 కేజీని అయితే వాడుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు వరి పొలం నాటి 40 రోజులు అవుతుంది. మొదటి దఫా 15 రోజులకు వాడుకోవడం జరిగింది. రెండో దఫా వచ్చేసి 25 రోజులకు, అంటే పంట కాలం 40 రోజులకైతే వాడుకోవడం జరిగింది. అంటే ఇప్పుడు నేను ఈ వీడియోలో కూడా ఈరోజు నేను ఈ ప్యాడీ కింగ్ అయితే వాడుకోవడం జరిగింది. దీని రిజల్ట్ ఏ విధంగా ఉందనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను. అయితే ఈసారి ఒక బస్తా యూరియా, అంటే 45 కేజీల యూరియా మరియు దాంట్లో వచ్చేసి 10-26
26 ఈ మందు కట్టాను
ఒక 20 నుంచి 25 కేజీల మోతాదు దీంట్లో కలుపుకొని, దీంట్లో ప్యాడీ కింగ్ 1 కేజీ ప్యాకెట్ని అయితే దీంట్లో కలుపుకొని అయితే నేను నా వరి పొలానికి అయితే ఇప్పుడు చల్లుకోవడం జరిగింది.
దీని రిజల్ట్.
నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను. మరియు మీకు ఇటువంటి ప్రొడక్ట్స్ కనుక కావాలనుకుంటే కనుక స్క్రీన్ పైన నెంబర్కు కాల్ చేసి మీరు కూడా తెప్పించుకోవచ్చు. ఇవి బయట ఇక్కడ షాప్లలో అయితే దొరకదు. సో కావాల్సిన రైతు సోదరులు అయితే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి మీరు కూడా ఆర్డర్ చేసుకొని వాడుకోవచ్చు. సో ఇదండి మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. మీకు నచ్చిన రైతులకైతే ఈ వీడియోను షేర్ చేయండి. తద్వారా వాళ్ళు కూడా తెలుసుకొని అధిక దిగుబడిని సాధించే అవకాశం అయితే ఉంటుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.